అందరికీ నమస్కారం అండి. Tirupati_temple update ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తిరుమలలో కైశిక ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో బుధవారం కైశిక ద్వాదశి ఆస్థాన వేడుకగా జరిగింది. ఈ సందర్భంగా వేకుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు శ్రీదేవి భూదేవి సమేత ఉగ్రరు ఉగ్ర శ్రీనివాసమూర్తి ఆలయ మాడ వీధుల్లో భక్తులకు కటాక్షించారు. అక్కడక్కడ చిరుజల్లులు కురవడంతో ఘంటో ఘంటోటాపంతో లోపల స్వామివారి భక్తులను దర్శనమిచ్చారు. వెంకటతురైవార్ స్నపనబేరం పిలిచే ఉగ్ర శ్రీనివాసమూర్తిని శ్రీదేవి భూదేవి సమేతంగా ఒక్క మాడవీధి కైశిక ద్వాదశి రోజున మాత్రమే సూర్యోదయానికి ముందు మాడవీధుల్లో ఊరేగిస్తారు. అనంతరం స్వామివారి అమ్మవార్లను బంగారు వాకిలి చెంత వేంచేపు చేసి అర్చకులు పురాణ పఠనంతో కైశిక ద్వాదశి ఆస్థానాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. అదే విధముగా శ్రీవాణి దర్శ శ్రీవాణి ట్రస్ట్ దర్శన టికెట్లు సులభతరం చేయను శ్రీవాణి దర్శన టికెట్లు నూతన కౌంటర్ను ప్రారంభించారు. T T D additional E O Shri H చౌ వెంకయ్య చౌదరి తిరుమలలో ఇచ్చే ఆఫ్లైన్ శ్రీవాణి దర్శన టికెట్లు కేటాయింపు ప్రక్రియను మరింత సులభతరం చేసినట్టు T T D additional C H Venkaiah Chowdary తెలియజేశారు. గోకులం సమావేశ మందిరం వెనక శ్రీ వెనక వైపు శ్రీవాణి దర్శనం టికెట్లు నూతన కౌంటర్ను ఆయన బుధవారం ప్రారంభించారు. కౌంటర్ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్వయంగా భక్తుల వద్ద వివరాలు తీసుకొని మొదటి టికెట్టును కేటాయించారు. ఈ సందర్భ అడిషనల్ ఈఓ మీడియాతో మాట్లాడుతూ గతంలో ఉన్న శ్రీవాణి కౌంటర్ క్యూలైన్లో వర్షం పడినప్పుడు భక్తులు ఇబ్బంది పడటాన్ని గుర్తించి ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. శ్రీవాణి భక్తులకు ఇకపై ఎలాంటి అసౌకర్యం కలగకుండా టికెట్లు పొందవచ్చని పేర్కొన్నారు. రోజుకు తొమ్మిది వందల టికెట్లను ఆఫ్లైన్ ద్వారా కేటాయిస్తున్నట్లు తెలిపారు. గతంలో టికెట్ కేటాయింపును మూడు నుండి నాలుగు నిమిషాలు పట్టేదని, ప్రస్తుతం ఒక నిమిషంలో భక్తులకు టికెట్ కేటాయించేలా అప్లికేషన్లో మార్పులు చేసినట్టు పేర్కొన్నారు. ఐదు కౌంటర్ల ద్వారా భక్తులకు సులభతర టికెట్లు కొనుగోలు చేయవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో T T D E C E Shri Satyanarayana, deputy E O Shri Rajendra, A G V G O Shri Surender, A E O Shri Krishna ఇతరులు అధికారులు పాల్గొన్నారు. అలాగే తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ. నిన్న పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున శ్రీవారిని అరవై ఒక్క వేల నాలుగు వందల అరవై ఆరు మంది దర్శించుకోవడం జరిగింది. స్వామివారికి తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య ఇరవై ఒక్క వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది. నిన్న స్వామివారి హుండీ ఆదాయము మూడు కోట్ల ఎనభై ఒక్క లక్షలు.
టోకెన్ లేని సర్వదర్శనానికి ఇరవై మూడు కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు. టోకెన్ లేని సర్వదర్శనానికి ఇరవై గంటల సమయం పడుతుంది. ఎస్ఎస్టీ టోకెన్ కలిగిన భక్తులు సుమారు మూడు గంటల నుండి ఐదు గంటల సమయం పడుతుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు గంటల నుండి మూడు గంటల వరకు టైం పడుతుంది. ఇంకా ఎస్ఎస్టీ టోకెన్లు తిరుపతిలోని బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్లో, రైల్వే స్టేషన్ ముందు ఉన్నటువంటి శ్రీ విష్ణు నివాసం కాంప్లెక్స్, అలిపిరి బస్ స్టాండ్లోని భూదేవి కాంప్లెక్స్లో ఎస్ఎస్టీ టోకెన్లు లభించును. నైటు రెండు గంటల నుండి స్టార్ట్ చేస్తారు. పదిహేను వేల టోకెన్లు ఇస్తారు. నైట్ రెండు గంటల నుండి టోకెన్లు ఇవ్వడం జ జరుగుతుంది. పదహైదు వేల టోకెన్లు ఇస్తారు. ఈ మూడు ప్లేసెస్లో ఎస్ఎస్టీ టోకెన్లు దొరుకును. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.